మా నుంచి తప్పించుకోవటం కాదు కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరం రెండు వేలు అప్పుడైతే ఎలా చంపే పోతున్నారండి ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి కానీ అప్పేసి మీకు అక్కడేటండి కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నన్ను వదిలే నేను మమ్మల్ని వదలలా మేము మమ్మల్ని వదలలేమండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నేలా వెంటాడు అందుకు నన్ను వెంటాడుతున్నారా నేను అంతగా నాయప ఉండి లేదంటే మొత్తం లేకుండా పోతారు ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే అంతే గానీ శుక్రవారం పూట అశుభ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ వ్యాపారం చేయడం లేదా జీవాజీ డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకా రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పటి దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిడి కదా ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది ఏంటి అబ్బాయి జాగ్రత్తగా పైకి సరే ఈ రెండు వేలతో ఇరవై వేల అదే కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తాం తెలదానికి అరే మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగేతాం ఇలా ఎన్నాళ్ళు పిచ్చే వాళ్ళు ఉన్నాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకే నేను ఎప్పుడూ అంటూ ఉంటాను సర్కిల్ పెంచమని ఒక రెండు పెంచుకుందామన్నా అన్నా ఎవరు కాపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే చెంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా పర్వాలేదు అప్పు ఏంటారా అంటే ఒక ముందు రాడే వాళ్ళు వెనక్కి భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాలి భయం భయం మనల్ని చూస్తే మనకే పరం అసహ్యం సాధింది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఏ ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా అరే మనం మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు రేపటికి ఎవరిని చంపాలి నువ్వా వెంకి ఏంటి వెంకి ఈ టైంలో వచ్చా నీతో మాడే పని ఉంది చెప్తా ఏమా నిద్ర వస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మీరు అవడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలండి తప్పు చేసిన కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇదిగో అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బిని గారు లేదు బాబు విన్నా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి అంతే నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు టప్ అయిపోయింది బుద్ధి తక్కువ వేసాను చాలా అంటే మా మొఖాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసాము తప్పైపోయింది అని అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ కొనలో పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాను భర్తీ బలి వాడి నువ్వు తప్పు చేసి వాడు చేస్తాను కారణం ఈ పది మనిషి చదువుకుంటున్నావా చదువుకో చదువుకో వెనక్కి కాలం వెనక్కి తీసుకురావడం వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతే ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవన్ గా నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద అలా వెళ్ళేవాడు మీకు ఏ మళ్ళీ గొడవ కడతావా నీ దెబ్బకి పోయి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారు గట్టి ఇంట్లో దొంగలు పడ్డారు పట్టుకుపోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి నాన్న కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం ఉంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు నేనే చేశానే వాళ్ళ వంక అదోలా ఆ గొప్ప ఫిగర్ అని అదోలా చూస్తాను ఏదో మోహాలు వేసుకుని సరిగా ఆ గొంతు ఆ వాళ్ళకని చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చి నా అలాగే ఉన్నావు తెగ మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లేదు నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తాను మీరు చెప్పదాల్సింది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహదశి నాలుగో పాదలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగారు సెంటర్ లో కాసేసి నన్నే చూసాడంట సైడ్ అయిపోయి ఏదో అవుతాను కదా మీరు పడకండి ఇవన్నీ జగదంబ సౌదరి గారు చెప్పాడా జేసీ గారిని అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కి ఎప్పుడు వెళ్తాడంట సెంటర్ లోకి రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి లక్ష నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ ఫీల్ అవకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు